వేసవి వచ్చిందంటే చాలు మామిడి పండ్లు మార్కెట్లోకి వచ్చేస్తాయి. మామిడి పండ్ల రుచి కమ్మగా ఉంటుంది కాబట్టే వేసవి సీజన్లో ఈ పండ్లకు ఫుల్ డిమాండ్ ఉంటుంది. వేసవి సీజన్లో ప్రతి ఇంట్లో మామిడికాయలతో ఆవకాయ పచ్చడి పట్టుకుంటారు. అంతేకాదు, భోజనంలో మామిడి పండు ఉండాల్సిందే. సాధారణంగా కిలో మామిడి పండ్లు 100 రూపాయలకు అటు ఇటు ఉంటాయి. రసాలు అయితే కొంచెం ఎక్కువ ధర పలుకుతుంటాయి. అయితే ఇప్పుడు మేము చెప్పే మామిడి పండ్లు కిలో 3 లక్షలు ఉంటాయి. ఏంటవి, మామిడి పండ్లా లేకపోతే బంగారు పండ్లా అని ఆశ్చర్యపోకండి. నిజంగా మామిడి పండ్లే. జపాన్కు చెందిన ఈ మామిడి పండ్లు ఎంతో ప్రత్యేకమైనవి. మన దగ్గర ఉలవపాడు మామిడి, నూజివీడు మామిడి అని ఒక్కో మామిడికి ఒక్కో పేరు ఉన్నట్లే ఈ మామిడిని మియాజాకి మామిడి అని పిలుస్తారు. ఈ మామిడికి అద్భుత రుచితో పాటు సువాసన కూడా ఉంటుంది. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఈ మామిడికి గిరాకీ ఉంటుంది. ఒక్కో పండు సుమారు 350 గ్రాముల నుంచి 550 గ్రాముల వరకు ఉంటుంది. పండు కూడా సుతి మెత్తగా ఉంటుంది. ఈ మామిడి పండు సూర్యుడిని గుర్తుకు తెచ్చేలా ఎరుపు వర్ణంలో ఉంటాయి. మియాజాకి మామిడిని ప్రత్యేకమైన నియంత్రిత విధానంలో సాగు చేస్తారు. చీడపీడలు సోకకుండా రైతులు పండ్లకు పాలిథిన్ బ్యాగులు చుడతారు. మొక్క దశ నుంచి కాయలు కాసే దశ వరకు అత్యంత జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అత్యంత నాణ్యమైన పండ్లు కాసేలా పలు జాగ్రత్తలు తీసుకుంటారు. అయితే ఈ పంట కష్టంతో కూడుకున్నది కావడంతో సాగు విస్తీర్ణం పెరగకపోవడంతో ఈ జాతి మామిడి పండ్లకు రెక్కలొస్తాయి. నిజానికి 2021లోనే ఈ మామిడి భారత్లో కూడా అడుగుపెట్టింది. బీహార్లోని ధానాకియా గ్రామానికి చెందిన సురేంద్ర సింగ్ అనే రైతు 2 మియాజాకి మామిడి మొక్కలను దిగుమతి చేసుకున్నారు. తొలి ఏడాదిలోనే 21 మామిడికాయలు కాశాయి. ఇదే తరహాలో మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లా భోసి గ్రామానికి చెందిన సుమన్ బాయ్ గైక్వాడ్ అనే మహిళ రైతు మియాజాకి మామిడిని పండించారు. ఇటీవల నిర్వహించిన ఓ వ్యవసాయ ప్రదర్శనలో ఒక్కో మామిడి పండును 10,000 రూపాయలకు అమ్మడంతో రైతులంతా ఆశ్చర్యపోయారు. ఈ మామిడిని పండిస్తే కాసులు వర్షం కురుస్తుందని రైతులు భావిస్తున్నారు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కూడా మియాజాకి మామిడికి డిమాండ్ పెరిగింది. ఇటీవల ఏలూరు జిల్లా నూజివీడులోని నాగేంద్ర వరలక్ష్మి కళ్యాణ మండపంలో మామిడి పరిశోధన కిసాన్ మేళా వర్క్ షాప్ నిర్వహించారు. అక్కడ వర్క్ షాప్ లో మియాజాకి మామిడి పండ్లను కూడా ప్రదర్శనకు ఉంచారు. ధర చూసి అవాక్కైన రైతులు ఈ మామిడిని ఇక్కడ కూడా పండించేందుకు అవగాహన, ప్రోత్సాహం కల్పించాలని ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలను కోరుతున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.